యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన నలభై నాలుగు. ఈ కీర్తన నలభై నాలుగు దేశం జాతీయంగా వారందరూ ఒక విపత్తు వారి మీద వచ్చి పడినప్పుడు వాళ్ళు దేవునికి పెడతా ఉంటున్న మొరగా ఈ కీర్తన నలభై నాలుగుని చూడొచ్చు. మొదటి ఎనిమిది వచనాల్లో ప్రాముఖ్యంగా గతంలో ప్రభు వారి కొరకే, వారి పితరుల కొరకే ఏదైతే చేశారో దాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని దాన్ని వారి ప్రార్థనలో ఒకసారి గుర్తు చేసుకుంటా ఉంటున్నారు. మొదటి వచనంలో ఆ ప్రభు మేము మా చెవులతో వింటా వచ్చాం, మా పితరులు మాకు చెబుతా వచ్చారు, నీవు వారి పక్షాన ఎలా పోరాడావు, వారి పక్షాన ఎలా నిలబడ్డావు, వారికి ఎలా విజయాన్ని ఇచ్చావో ఆ విషయాలన్నీ గత దినాల్లో జరిగిన ఎప్పుడో పూర్వకాలపు సంగతులు మాకు మాకు చెప్పారు ప్రభా, మాకు గుర్తున్నాయి అని చెబుతా ఉంటున్నారు. ఇంకో మాటలో వాళ్ళు, ప్రభా నువ్వు నువ్వు అయితే మారలేదు, నువ్వు అదే దేవుడు కదా, మరి నీ కార్యాలు ఎందుకు మారాయి అని అడుగుతా ఉంటున్నారు. చాలాసార్లు మనము ఆ ఈ రెండు విషయాల్లో మనం వ్యత్యాసాన్ని గుర్తెరగాలి. దేవుడు మారడు, కానీ దేవుడు చేసే విధానం మారుతుంది. దేవుడు ఆ విభిన్నత కలిగిన దేవుడు. అంటే ఇంకో మాటలో ఆయన పని చేసేటప్పుడు ఆయన నానా రకాలుగా పనిచేస్తాడు. ఎప్పుడో ఒక రకంగా పనిచేశాడని ఈ రోజు కూడా ఆయన మూలకి తోసి నువ్వు కూడా ఇప్పుడు కూడా ఇలానే పనిచేయాలి అని చెప్పడానికి వీలు లేదు. ఇంకో మాటలో మనం చూసినట్లయితే బైబిల్ మొత్తంలో ఆయన ఏ ఇద్దరితో కూడా ఒకే రకంగా మాట్లాడినట్టు మనం చూడము. ప్రతి ఒక్కరితో ఆయన విశిష్టంగా మాట్లాడుతూ వచ్చాడు. ఆయన విశిష్టమైన విధానంలో పనిచేసే దేవుడు. ఆయన స్వస్థపరిచినప్పుడు కూడా ఆ గుడ్డి వాళ్ళని వేరువేరుగా స్వస్థపరుస్తూ వచ్చాడు. కుష్ఠరోగుల్ని, పక్షవాయువు కలిగిన వాళ్ళని వేరువేరుగా ఆ బాగు చేస్తా వచ్చాడు. ఆయన చచ్చిపోయిన వారిని లేపేటప్పుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా లేపుతా వచ్చాడు. కనుక ఆ ప్రభు కార్యాలు విభిన్నంగా ఉంటాయి. మనము ఎప్పుడు ఒక ఒక మూసలో ఆయనను పెట్టి ఇట్లానే దేవుడు పనిచేయాలి అని మనం ఊహించకూడదు. ఆయన తనకి నచ్చినట్టు పనిచేస్తాడు, ఆయన తనకి ఇష్టమైనట్టు పనిచేసేవాడు అనే సంగతిని మనం ఎప్పటికీ గుర్తు పెట్టుకోవడం చాలా అవసరం. అంతేకాకుండా ఆ రెండవ వచనంలో వాళ్ళు చెబుతా ఉంటున్నారు, ప్రభా నీవు నీ హస్తము చేత దేశముల్ని వెళ్ళగొడతా వచ్చావు, నీవు మా పితరుల్ని నాటుతా వచ్చావు, నీవు ప్రజలను నలిపి బయట పారేస్తా వచ్చావు, మా పితరుల్ని సారవంతంగా చేస్తా వచ్చావు. ఈ రెండు మాటలు, నాటడమే కాదు సారవంతంగా చేయడము, రెండు కూడా ప్రభు చేసే కార్యాలే. ఆ కీర్తనలో కీర్తనకారుడు చెప్తున్నాడు, నీవు యెహోవా ఇల్లు కట్టించిన యెడల కట్టువారి ప్రయాసం వ్యర్థమే. అంటే కట్టించేటప్పుడు కూడా ఆయన అవసరం. అంతేకాదు కట్టేసిన తర్వాత కూడా యెహోవా పట్టణాన్ని కావలి కాయని ఎడల ఆ కావలి వారు మేల్కొని ఉండటం వ్యర్థమే. అంటే ఇంకో మాటలో ఆయన కట్టించడమే కాదు, కావలి కూడా ఆయనే కాయాలి. మన జీవితంలో ఏ ఘట్టంలో కూడా ఇక దేవుడు అవసరం లేదు, ఇంతవరకు ఆయన చేస్తే చాలు, ఇక్కడ నుంచి నేను చేయగలను అన్నట్టు క్రైస్తవ జీవితంలో ఏ ఒక్క క్షణము కూడా మనం చెప్పడానికి వీల్లేదు. ఆయన ఆల్ఫా, ఆయన ఒమేగా, ఆయన విశ్వాసానికి ఆ ఆరంభము, ఆయన విశ్వాసానికి అంతము, ఆయన విశ్వాసానికి కర్త, కొనసాగించువాడు ఆయనే, ఆయనే మొదటివాడు, ఆయనే సమస్తం. కనుక మన ఆత్మీయ జీవితంలో ప్రతి కోన, ప్రతి విషయంలో ఆయన ఉండాల్సిందే, ఆయన ఉండి తీరాల్సిందే. లేకపోతే మనం ఏమీ చేయలేని వారము అనే సంగతిని మనం గ్రహించడం చాలా అవసరము. అంతేకాకుండా ఆ వారు వాళ్ళు చాలా నేరుగా ఆ గ్రహిస్తా వచ్చారు. వాళ్ళ ప్రభు వాళ్ళని తీసుకొని వచ్చి నాటాడు. మూడవ వచనంలో అంటారు, ఇది కత్తి చేత మాకు వచ్చిన విజయం కాదు, ఇదేదో వాళ్ళ బలము చేత వాళ్ళ ఆ వాళ్ళ ద్వారా వచ్చిన విజయం కాదు ప్రభా, ఇది నువ్వు ఇచ్చిన విజయము అనే విషయాన్ని చాలా చక్కగా వాళ్ళు ప్రస్తావిస్తా ఉంటున్నారు. అంతేకాకుండా ఆ ఈ ఈ విజయం ఇవ్వడానికి నీ కుడి హస్తము, అంతేకాకుండా నీ ముఖ వెలుగు, ఆ నీ ప్రేమను బట్టి మాపై ఉంచావు కాబట్టి మేము విజయం సంపాదించగలుగుతా వచ్చాం. కుడి హస్తము అనేది దేవుని యొక్క బలాన్ని చూపిస్తా ఉంది. ఆయన ముఖ తేజస్సు అనేది దేవుని యొక్క ఆ కరుణని, లేక దేవుని యొక్క ఆ యొక్క ఫేవర్ని, ఆ యొక్క అనుగ్రహాన్ని చూపిస్తా ఉంది. కనుక ఈ రెండూ కూడా చాలా అవసరం. దేవుని బలము, దేవుని అనుగ్రహము ఒక వ్యక్తికి ఎప్పుడైతే తోడుగా ఉంటుందో ఆ వ్యక్తి నిజంగా ఎంతైనా వర్ధిల్లగలడు, ఎంతైనా స్థాపించబడగలడు. అందుకనే వీళ్ళు వీళ్ళేదో వీళ్ళు పోరాడలేదు అని కాదు, వీళ్ళ చేతిలో కత్తి తిరగలేదని కాదు, వీళ్ళు యుద్ధ నిపుణులు కాదు అని కాదు, కానీ వాళ్ళ నిపుణత అంతటితో ప్రభు ఒకవేళ జోక్యం చేసుకోకపోతే నిపుణతలు పనిచేయవు. కనుక దావీదు వడిసెలు విసరడంలో నిపుణత కలిగిన వాడే, కానీ ఆయన దేవుని మీద ఆధారపడతా వచ్చాడు. కనుక మన జీవితాల్లో మనం నైపుణ్యత కలిగి ఉండడం చాలా మంచిది. బైబిల్ మనకు చెబుతుంది, కష్టపడి పని చేయాలి, నిపుణతలు కలిగి ఉండాలి, మనము చాలా క్షుణ్ణంగా జాగ్రత్తగా మనము జీవించాలి. అయితే వీటిలన్నిటితో పాటు ప్రభు మనకి తోడుగా ఉంటే అప్పుడు మాత్రమే వీటిలన్నిటికీ నిజమైన పర్యవసానాన్ని, నిజమైన మేలుని మనము చూడగలము. ఒకవేళ ప్రభువే మనకి తోడుగా లేకపోతే ఇవన్నీ ఉండడం వ్యర్థమే. కాబట్టి మొదటి ప్రాధాన్యత ప్రభు సన్నిధిని మనతో పాటు కాపాడుకోవడం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ తర్వాత నాలుగో వచనం నుంచి ఆయన చెప్తున్నాడు, ప్రభా నీవు మా దేవుడివి, నీవు మా రాజువి, నీవు ఆ ఆదేశించావు విజయాలు యాకోబుకి అని చెబుతా ఉంటున్నాడు. అంటే ఇప్పుడు ఆ ప్రభువుని ఆ ప్రభుతో ఉంటున్న సంబంధాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటున్నారు, గతాన్ని గుర్తు చేసుకుంటున్నారు. ప్రభు గతంలో ఎలా సమకూర్చాడో, ఎలా సమ సంరక్షించాడో, ఎలా వారిని వృద్ధిలోకి తీసుకొని వచ్చాడో గుర్తు చేసుకుంటూ ఇప్పుడు అంటున్నాడు, ప్రభా నీవు నీవు మాతో సంబంధం కలిగిన వాడవు కదా, నీవు నీవు ఆదేశిస్తే, నీవు పలుకుతే చాలా జరిగిపోతుంది అనే విషయాన్ని ఆయన చాలా చక్కగా ప్రస్తావిస్తూ ఆయన అంటున్నాడు, ప్రభా నీవు మా పక్షంగా ఉండగా మేము ఆ మా శత్రువులని ఆ తోసేస్తాము, మా శత్రువుల్ని మేము సులువుగా మేము నీ నామంలో తొక్కివేస్తాము అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆరో వచనంలో ఆ మేము మా యొక్క విల్లు మీద, మా తలాంతుల మీద మా నమ్మకాన్ని పెట్టట్లేదు, కానీ విజయం ఇచ్చేది నీవు అనే సంగతిని మేము చాలా చక్కగా గ్రహిస్తా ఉంటున్నాం. ఆ తర్వాత ఎనిమిదవ వచనం చివరిగా అంటున్నారు, ప్రభా దినమెల్లా నీలోనే మేము గర్విస్తాం, దినమెల్లా నీ గురించే మేము మాట్లాడతాం, దినమెల్లా నీ గురించే మేము కొనియాడుతాం, నిన్నే మేము కొనియాడుతాం, నిత్యము నీ నామాన్ని కీర్తిస్తాం. కనుక దేవుడు ఇచ్చే విజయాలన్నీ కూడా దేవుని మహిమ వైపు తీసుకొని వెళ్ళాలి, దేవునికి మహిమ తీసుకొని. మనము ఆడంబరంతో, మనం గర్వంతో, అహంకారంతో గర్వించి నేనేదో విజయం ఉందా, నేనేదో సాధించాను అన్నట్టు కాదు. దేవుడు ఏ పని చేసినా మహిమ మొత్తం ఆయనకే చెందాలి. ఆయనతో పాటు పార్ట్నర్గా మహిమలో ఇంకెవరు, ఆయనతో పాటు ఆ మహిమలో పాలు పంపులు కలిగి ఉండేవాడు ఇంకెవరు ఉండకూడదు. సమస్త మహిమ ఆయనకి. ఆయన మహిమని ఎవరితో పంచుకునే దేవుడు కాదు. అయితే తొమ్మిదవ వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు ప్రస్తుత పరిస్థితుల గురించి ఆయన ఇక్కడ రాస్తా ఉంటున్నాడు. ప్రస్తుతం ఆయన రాస్తా ఉంటున్నాడు. ప్రభా, తొమ్మిదవ వచనంలో నువ్వు మమ్మల్ని నిరాకరించావు, నువ్వు మమ్మల్ని ఆ ఆ దీనులుగా చేసేస్తా వచ్చావు, నువ్వు మా మా సైన్యములతో నీవు రావట్లేదు ప్రభా అని చెబుతా ఉంటున్నాడు. అంటే సైన్యం ఉంది, వాళ్ళ దగ్గర ఆయుధాలు కూడా ఉన్నాయి, కానీ ప్రభు తోడు వారికి లేదు అని చెబుతా ఉంటున్నాడు. ఆ తర్వాత కిందకెళ్ళి, అందుకే మేము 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 పారిపోతాం, ఇంతకు ముందు శత్రువులు పారేవాళ్ళు పారిపోయేవాళ్ళు, కానీ ఇప్పుడు నీవు మాతో లేనందుకు మేం పారిపోతున్నాం ప్రభా, వాళ్ళు మమ్మల్ని పూర్తిగా ఖాళీ చేసి ధ్వంసం చేసేస్తా వచ్చారు. పదకొండవ వచనంలో వారు మమ్మల్ని పూర్తిగా పూర్తిగా ఒలిచేస్తా వచ్చారు. పన్నెండవ వచనంలో మేము ఉట్టిగా వెళ్ళలేకుండానే అమ్మివేయబడతా ఉంటున్నాం ప్రభా. ఆ తర్వాత నుంచి ఆయన అంటాడు, ఆ ప్రభా నువ్వు మమ్మల్ని గేలికి పాలు చేస్తా వచ్చావు, ప్రజలు మమ్మల్ని హేళన పాలు చేస్తా ఉంటున్నారు, ప్రజలు మమ్మల్ని తృణీకరిస్తా ఉంటున్నారు. పదిహేడవ వచనంలో మేమేమన్నా నిన్ను మర్చిపోయామా ఏంటి ప్రభా, మేమేమి నిన్ను మర్చిపోలేదే, మేమేం పాపం చేయలేదే, మేము బాగానే ఉన్నాం కదా, ఎందుకు మాకు ఇలాంటి పరిస్థితి అనుమతిస్తున్నామని వాళ్ళు ప్రభు వైపు చూస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా వాళ్ళు అంటున్నారు, ప్రభా ఒకవేళ కనుక మేము తప్పు చేస్తుంటే నువ్వు సులువుగా గుర్తుపట్టేస్తావు, నువ్వు అట్లానే పరిశోధిస్తే నీకు తెలిసిపోతుంది కదా, మేము ఎక్కడ తప్పు చేసాం చూపించు ప్రభా, మేము మమ్మల్ని ఎందుకు వదిలేసావు. కొన్నిసార్లు క్రైస్తవ జీవితంలో ఇది సాధ్యమే, ఈ ఘట్టం గుండా ప్రయాణం చేయడం సాధ్యమే, మనకు గుర్తున్న పాపాలు ఏముండవు, మనము బాగానే ఉన్నట్టు ఉంటాము, మనము ఎక్కడ తప్పిపోయినట్టు మనకు కనపడదు. అయితే కొన్నిసార్లు ప్రభు ఆ మనకి దూరం అయిపోయినట్టు, సహాయం చేయనట్టు, మొర విననట్టు, మన పక్షంగా లేనట్టే అనిపిస్తాడు. అందుకనే యోహాను పదిహేనులో చెప్తా ఉంటున్నాడు, ఆ పనికొచ్చే ప్రతి తీగ ఇంకనూ ఫలించినట్లు ఆయన పనికి మాలినవన్నీ కత్తిరిస్తాడు. అంటే దీంట్లో ఏదో పాపం ఉందని, ఏదో తప్పు ఉందని కాదు, కానీ అది ఇంకా ఫలింపులోనికి రావాలని దాన్ని ఇంకా కత్తిరిస్తా ఉంటాడు. ఈ పరిస్థితి గుండా ఒక విశ్వాసి అనేక సార్లు తన జీవితంలో ప్రయాణం చేయవలసిందే. ఇలాంటి పరిస్థితి గుండా ఒక విశ్వాసి ఎప్పుడైతే ప్రయాణం చేస్తా ఉంటాడో ఆ పరిస్థితిలో ఒక విశ్వాసికి దిక్కుతోచిన పరిస్థితిలో ఇరవై ఐదులో అంటారు, ఇక మేము భూ నేల మటుకు తీసుకున్నప్పుడు చచ్చిపోయిన పరిస్థితి, మేము ఇక మా దేహాలు ఆ నేల కంటుకొని పోయాయి. ఆ చివరి వచనంలో అంటాడు, ప్రభా నువ్వు గనుక నీ అంతులేని కృప ద్వారా మమ్మల్ని దర్శించకపోతే మేము అయిపోయాం ప్రభా అని అంటున్నారు. అంటే వాళ్ళ వైపు ఏం తప్పు కనపడట్లేదు వాళ్ళకి, అయినను కొన్నిసార్లు ప్రభు దూరంగా అనిపిస్తాడు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి?
కొన్నిసార్లు వ్యక్తిగతంగా క్రైస్తవుడు ఇలాంటి పరిస్థితులు ఉన్న ప్రయాణం చేస్తాడు, దిక్కు తోచదు, ఏం తప్పు కనపడదు, ఎందుకు ఇట్లా ప్రభు నలగొట్టేస్తాడు, ఎందుకు ప్రభు వదిలేస్తాడు, ఎందుకు ప్రభు జోక్యం చేసుకోవట్లేదు. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అని అంటే రెండు ప్రాముఖ్యమైన విషయాలు చేయాలి. యెషయా గ్రంథం యాభైవ అధ్యాయం పదో వచనంలో ఆయన ఆ చెబుతా ఉంటమాట, ప్రభా నీ నామానికి విధేయత చూపించే నీ దాసుడు, ఆ తర్వాత నీ నీకు ఆ భయపడు నీ దాసుడు ఎక్కడున్నాడు? ఆ ఒకవేళ చీకటి గుండా ప్రయాణం చేసేటప్పుడు ఏమీ కనిపించినప్పుడు నీ మీదే నా నమ్మకాన్ని పెడుతున్నా, నిన్ను మాత్రమే నేను విశ్వసిస్తున్నా. కనుక ఏమి అర్థం కానప్పుడు కూడా మనం దేవుణ్ణి అనుమానించకూడదు, దేవుణ్ణి మీద ఆ ఆ అవమానం వేయకూడదు, దేవుణ్ణి ఆ బాండాలు ఆయన మీద వేయకూడదు, దేవుణ్ణి నిందించకూడదు. కానీ ఆయన స్వభావాన్ని మనం నమ్ముతూనే వెళ్ళాలి. మనకి మనకు అది కనిపించకపోయినా, మనకు అనిపించకపోయినా, మనకి ఏమి ఆచూకీలు కంట్లకి మనకి ఆ తారసు పడకపోయినా కానీ ఆయనని మాత్రం మనం విశ్వసిస్తూనే రావాలి. ఇది మొదటి విషయము. రెండో విషయం, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనంలో ఆయన చెప్తున్నాడు, శిష్యులను పిలిచి ఆ వాళ్ళు ఎడతెగకుండా ప్రార్థన చేయాలని ఉపమానం చెబుతా వచ్చాడు. విడువకుండా, ఆ ఆశ పోకుండా ప్రార్థన చేయాలి అని విషయాన్ని చెబుతా వచ్చాడని చెప్తా ఉంటారు. అంటే ఇంకో మాటలో మనము మన ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఎడతెగకుండా ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు క్రైస్తవ జీవితంలో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు భరోసా వదలకూడదు, ప్రార్థన వదలకూడదు. ఏదో ఒక రోజు ఆయన ఖచ్చితంగా జవాబిచ్చే దేవుడుగా ఉంటాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నువ్వు మాతో ఉంటే చాలు, నువ్వు మాతో ఉంటే చాలు. ఆ నమ్మకంతో మేము ముందుకు సాగే కృపను అనుగ్రహిస్తున్నామని దేవా, కొన్నిసార్లు నీవు దూరంగా మమ్మల్ని పరీక్షించడానికి, మమ్మల్ని సరిచేయడానికి, మమ్మల్ని క్రమపరచడానికి నీవు ఉన్నప్పుడు మా భరోసాను వదిలిపెట్టకుండా, మా ప్రార్థన ఆగకుండా నిత్యము నీ మీదే భరోసా పెట్టి ముందుకు సాగే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.